Hello everyone, welcome to Deepuz Kitchen. ఇంట్లో కూరలేవి లేనప్పుడు, వంట చేసే మూడ్ లేనప్పుడు, కాస్త లేజీగా అనిపించినప్పుడు, రుచిగా కారంగా టేస్టీగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఓ 4 కోడిగుడ్లతోటి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. సూపర్గా ఉంటుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు, అంత బాగుంటుంది. చాలా క్విక్గా అయిపోతుంది అండ్ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతేకాదు ఒక లైక్ ఇవ్వండి. ఈ అద్భుతమైన రెసిపీ కోసం మిక్సీ జార్లోకి 1 ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, అలాగే అర టీ స్పూన్ సోంపు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే అర టీ స్పూన్ అంతా మిరియాలను వేసుకొని 2 టీ స్పూన్ల వరకు కారపొడిని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంతా పసుపు, 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బల్ని ఇక్కడ యాడ్ చేసేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకొని తీసుకొని పక్కన ఉంచేసుకోవాలి. బాణల్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత అర టీ స్పూన్ అంత జీలకర్రని, 2 రెమ్మల కరివేపాకును వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త చిటుపట్లాడిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. మనకి ఈ ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే అర టీ స్పూన్ అంత ఉప్పు, సరిపడా ఉప్పుని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఒకసారి బాగా ఫ్రై చేసేసుకొని ఇవి కాస్త గోల్డెన్ అయిన తరువాత ఇందులో మనం రెడీ చేసి ఉంచుకున్న పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అనేది బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు, అలాగే ఇందులో నుంచి ఆయిల్ మనకి సపరేట్ అవుతుంది అంతవరకు ఓ 5 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు ఈ మసాలానంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్టవ్ని సిమ్లో ఉంచుకొని 4 కోడిగుడ్లను ఇక్కడ మనము యాడ్ చేసుకోవాలి. మీరు ఎగ్ క్వాంటిటీ తక్కువ లేదా ఎక్కువగా తీసుకోవచ్చు అనమాట. 4 అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా యాడ్ చేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసుకొని 2 నుంచి 3 నిమిషాలు కుక్ అవనిస్తే సరిపోతుంది. సో చూసేద్దాం. ఇప్పుడు మనకి ఒకవైపు అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇలాగా కట్ చేసేసుకొని రెండో వైపుకి ఫ్లిప్ చేసేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా ఫ్లిప్ చేసేసుకొని మరొకసారి మూత పెట్టి రెండో వైపున కూడా మనకి ఈ ఎగ్ యోక్ అనేది బాగా కుక్ అయ్యే విధంగా 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి ఎంతో ఎంతో టేస్టీ అయిన, పర్ఫెక్ట్ అయిన, డెలీషియస్ అయిన spicy egg omlet అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి తిప్పి చూసేసుకుందాము మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిందా లేదా అనేది. చూడండి, మనకి రెండో వైపు కూడా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది అనమాట. ఇంతేనండి. చూసారు కదా ఎంత సింపులో, చాలా చాలా టేస్టీ అయినా, చాలా చాలా ఈజీ అయినా, డెలీషియస్ అయిన egg fry అనమాట. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేస్తే నోటికి చాలా చాలా రుచిగా ఉంటుంది. చికెన్ మటన్ కూడా వేస్ట్ అనిపిస్తుంది అనమాట, అంత రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thanks for watching my video.